BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అధికారంలోకి మళ్ళీ మేమే వస్తాం, వైసిపి జెండాను ఎగరవేస్తాం. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో వైస్ చైర్మన్ డి నజీర్ అహ్మద్ వైసిపి జెండాను ఎగరవేస్తాం, అధికారంలోకి మళ్ళీ మేమే వస్తామని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు నిర్వహించిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో municipal vice chairman D Nazeer Ahmed పేర్కొన్నారు. ఈ మేరకు మున్సిపల్ కార్యాలయం నందు municipal chairman doctor K S Raghu అధ్యక్షతన నిర్వహించిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించిన కొద్ది నిమిషాలకే వైసీపీ అధికార, విపక్ష టీడీపీ మధ్య రాసాబసగా జరిగిన అర్ధాంతరంగా ముగిసింది. ముందుగా అధికార వైసీపీ పార్టీకి చెందిన municipal vice chairman D Nazeer Ahmed సమావేశంలో విపక్ష టీడీపీ సభ్యులను ఉద్దేశించి మాట్లాడుతూ పట్టణంలో మున్సిపల్ కమిషనర్ వేస్తున్న రోడ్ల విషయంపై టీడీపీ మాజీ శాసనసభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని టీడీపీ సభ్యులుగా మీరే చెప్పాలని సూచించారు. దీంతో విపక్ష టీడీపీ సభ్యులైన దయాసాగర్, రామ్దాస్ గౌడలు స్పందిస్తూ తమ వార్డులో ప్రజల సౌకర్యార్థం తాగునీటి ట్యాంకును టీడీపీ ప్రభుత్వ హయాంలో వేస్తే వైసీపీ ప్రభుత్వం ఆ ట్యాంకును తీసి పక్కన పడేసిందని, ఆ విషయంపై ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు చెప్పినా ఫలితం లేదని విమర్శించారు. దీంతో వాదోపవాదనలు జరుగుతున్న సమయంలో మళ్లీ వైసీపీ పార్టీ జెండాను ఎగరవేసి అధికారంలోకి మేమే వస్తామని వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ అనడంతో కౌన్సిల్ సమావేశంలో రాజకీయాలు చేస్తున్నారా అని విపక్ష టీడీపీ సభ్యులు అనడంతో తీవ్ర స్థాయిలో మళ్లీ వాగ్వాదం అవడంతో chairman doctor K S Raghu council సమావేశంను bell కొట్టి అర్ధాంతరంగా ముగించారు. దీంతో విపక్ష టీడీపీ సభ్యులు కార్యాలయం ముందు బైఠాయించి నిరసన చేపట్టారు.
వచ్చినప్పటి నుండి అభివృద్ధి అధ్యక్ష, ఇది నాడు నేడు ఒకటో వార్డులో దాదాపు ఒకటి రెండు వార్డులకు సంబంధించి మూడు వర్క్స్, కల్వర్టు, రెండు రోడ్లు, అలాగే మూడో వార్డు మూడో వార్డులో కూడా ఒక వర్క్ చేయడం జరిగింది అధ్యక్ష. అది కూడా ఒక రోడ్డు వేసిన. గతంలో ఎప్పుడు ఇరవై ఏళ్ళ కింద వేసిన రోడ్డు కూడా ఈరోజు మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి హయాంలో చాలా చిన్న సందుల్లో కూడా రోడ్లు అయినాయంటే ఆ ఘనత ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు దక్కుతుంది అధ్యక్ష. అలాగే నాలుగో నాలుగో వార్డు అధ్యక్ష, నాలుగో వార్డు దాదాపుగా నాలుగు రోడ్లు నాలుగు రోడ్లు నాలుగు రోడ్లు వేశారు అధ్యక్ష. ఈ విషయం దయచేసి రామ్ రామదాస్ గౌడ్ గారు కూడా అడుగుతున్నాం అధ్యక్ష. దయ- దయచేసి పని చేసే వాళ్ళపైన రాళ్ళు వేయడం మానుకోవడం అధ్యక్ష. ఎందుకంటే రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఇక్కడ వైసీపీ ప్రభుత్వం, why- YCP ఎమ్మెల్యేగా గెలవబోతున్నాం అధ్యక్ష. ఈ అభివృద్ధిని చూసి ప్రజలు ఓటేసి వైసీపీ గెలిపిస్తారని ఒక కడుపు మంటతోనే మాజీ ఎమ్మెల్యే గారు ఈ విధమైన మాట మాట్లాడుతున్నారు అధ్యక్ష. అంతేకాకుండా రెండు వేల పన్నెండు.
బైపాస్ చేసిన అధ్యక్ష ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు మన కర్నూలు గోనియాల బైపాస్ రోడ్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు సెంటర్ లైటింగ్ ఎవరు వేయలేదు అధ్యక్ష. ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు కూడా దాన్ని శాంక్షన్ చేయించి రెండు వేల పద్నాలుగులో శాంక్షన్ చేసి పెట్టినారు అధ్యక్ష. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ లైటింగ్ కూడా ఎటు ఏర్పాటు చేయలేకపోయింది అధ్యక్ష. కానీ ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ఏదైతే బైపాస్ ఏర్పాటు చేశారో అదే బైపాస్ ఈరోజు సెంటర్ లైటింగ్ తీసుకొచ్చి గత నెలలో ప్రారంభించిన అధ్యక్ష, మీరే స్వయంగా వచ్చి ప్రారంభించిన అధ్యక్ష. కాబట్టి అక్కడ ఉన్నటువంటి షాప్స్ అయితేనేమి, అక్కడికి వచ్చినటువంటి వెహికల్స్ అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక సంక్రాంతి వెలుగులు సంక్రాంతి రోజు ఆ లైట్ వేసి అభివృద్ధి అనేది చూపించడం అధ్యక్ష. మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం అధ్యక్ష. ఎమ్మిగనూరు పట్టణంలో అభివృద్ధి చేసింది ఎక్కువ మా ప్రభుత్వమే అని వాళ్ళు సవాల్ విసురుతున్నాం అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకోండి, పని చేసే వాళ్ళని అనడం వల్ల ఉపయోగం లేదు. మీరు చేసినటువంటి అభియోగాలు అవన్నీ వెనక్కి తీసుకోవాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ
అధ్యక్ష, ఎమ్మిగనూరు పట్టణంలో డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముప్పై నాలుగు వార్డులో కలిపి సిస్టమ్స్ ట్యాంకులు కూర్చోపెట్టడం జరిగింది అధ్యక్ష. ప్రతి వార్డులో నాలుగు ట్యాంకులు అధ్యక్ష సిస్టమ్స్. గత రెండు సంవత్సరాలు మనకు వాటర్ ప్రాబ్లం కిందట నీటి సమస్య వచ్చినప్పుడు ఈ నీళ్ళ ట్యాంకులే మమ్మల్ని ఆదుకున్నాయి అధ్యక్ష. అలాంటి ట్యాంకులను ముప్పై రెండో వార్డులో మున్సిపాలిటీ అధికారులు పర్మిషన్ లేకుండా దౌర్జన్యంగా కాలనీ వాసులు ప్రశ్నించినప్పటికీ ఇది పడగొట్టడం జరిగింది అధ్యక్ష, ముప్పై రెండో వార్డులో అధ్యక్ష. దీని గురించి వార్డు ప్రజలు కూడా కమిషనర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి, ఇలా మీ పర్మిషన్ లేకుండా మాకు తాగునీరు చాలా ప్రాబ్లం ఉంది, ఈ ట్యాంకు పదిహేను నుంచి ఉంది అధ్యక్ష, వితౌట్ పర్మిషన్ ఆఫ్ మున్సిపాలిటీ పడగొట్టడం జరిగింది అధ్యక్ష. అక్కడ ఉన్న ప్రజలు కూడా అధికారులకు తెలియజేసినారు అధ్యక్ష. తెలియజేసి దాదాపు ఇరవై రోజులు అవుతుంది అధ్యక్ష. దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు అధ్యక్ష. వెంటనే ఆ ట్యాంకును అక్కడే నిర్మించవలసిందిగా నేను కోరుతున్నాను. ఎమ్మిగనూరు పట్టణంలో సోప సర్కిల్లో బీటీ రోడ్లు వేయడం జరిగింది అధ్యక్ష. బీటీ రోడ్లు వేయక ముందే ఒక నెల కిందటే అక్కడ ప్యాచ్ వర్కులని లక్షలు విచ్చేసి ప్యాచ్ వర్కులు చేసినారు అధ్యక్ష. ఒక నెలకే మళ్ళీ బీటీ రోడ్డు వేసినాం అధ్యక్ష. ఇలా మనం రోడ్డు వేయాలనుకున్నప్పుడు ప్యాచ్ వర్కులకి ప్రజల డబ్బు వృధా చేయడం పద్ధతి కాదనేది నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇప్పుడు మనం రోడ్లు వేయాలనుకున్నప్పుడు ఒక ట్వంటీ డేస్ ముందే ప్యాచ్ వర్కులు వేయడం వల్ల ఆ డబ్బులు వేస్ట్ అధ్యక్ష. అలాగే అధ్యక్ష మాట్లాడినారు, నేను విన్నాను అధ్యక్ష.
అధ్యక్ష క్లారిఫై క్లారిఫై ఇస్తున్నామన్నా, మీరు అడిగిన చెప్పేది వాస్తవమే అధ్యక్ష.
అధ్యక్ష ఇది కౌన్సిల్ అధ్యక్ష సమావేశంలో అవన్నీ ఎందుకు అధ్యక్ష?
కానీ సిపిఎం పార్టీ రంగన్న గారు గుంతల్ని స్వయంగా ఆయన డబ్బులతో పూడ్చుకున్నాడు అధ్యక్ష.
అధ్యక్ష ఆయన మాట్లాడేటప్పుడు నేను వినాలి అధ్యక్ష. ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు ఆయన వినాలి అధ్యక్ష. అంతే.
అట్లాగా అధ్యక్ష, ఒక విషయం మా క్లారిఫై తీసుకో, క్లారిఫై తీసుకోవాలా, క్లారిఫై తీసుకోవాలా?
తర్వాత చెప్పేటప్పుడు సమాధానం చెప్పమన్నా. ఇది కౌన్సిల్ సమావేశమా రాజకీయ ఏదైనా మన సమస్యలు మాట్లాడాలి. లేదు రాబోయే ఎలక్షన్లో నేను జెండా ఎగరేస్తాను గురించి కౌన్సిల్ సమావేశంలో ముప్పై నాలుగు వార్డు కౌన్సిలర్లు వాళ్ళ సమస్యలు
ప్రజా సమస్యల గురించే చెప్పేదన్నా ఇవి. ముప్పై నాలుగు సభ్యుల గురించి అన్నా మాట్లాడేది ఇక్కడ.
అంతేగాని నేను రాబోయే ఎలక్షన్లో నేను జెండా ఎగరేస్తా, జెండా మనం బయట మాట్లాడుకోవాలి అధ్యక్ష.
జెండా మేమేనా ఎగరేసేది?
ఎవరు జెండా ఎగరేసి ఎవరు జెండా ఎగరేస్తారో అది బయట సమస్య అధ్యక్ష.
వైసీపీ జెండా ఎగరేసి మరి కౌన్సిల్ వస్తాం మేము. మీకు దమ్ముందా?
ఇది కౌన్సిల్ ఇది కౌన్సిల్ ఇది కౌన్సిల్ మీటింగ్.
వైసీపీ జెండా ఎగరేసి మున్సిపల్ కౌన్సిల్ వస్తాం మేము.
దయచేసి
నీకు రోడ్డు మీద క్లారిఫై ఇస్తున్నప్పుడు సమాధానం వినాలి కదా మీరు. సమాధానం చెప్తాను, వినాలా? క్లారిఫై తీసుకోండి అన్న.
సభ మర్యాద కాపాడాలని నేను ఇద్దరిని కోరుకుంటున్నాను.
అధ్యక్ష,
దయచేసి
అధ్యక్ష
అధ్యక్ష,
ప్లీజ్ మాట్లాడొద్దండి.
దేని గురించి
దయచేసి అవును, ఆర్గ్యుమెంట్ చేయకండి.
అధ్యక్ష, నేను సోమప్ప సర్కిల్ గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష.
ఇప్పుడు వచ్చి అందరికి ఇప్పుడు
కౌన్సిల్ సమావేశం అంటే దేని గురించి?
అధ్యక్ష,
అవును, ఇప్పుడు వచ్చి అందరికి సమానంగా హక్కు ఉంది. ఆయన మాట్లాడినారు, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు.
అవును, నేను మాట్లాడతాను.
దయచేసి ఒకటి.
క్లారిఫికేషన్ అడుగుతున్నాం అధ్యక్ష మేము. ఒక్క నిమిషం క్లారిఫికేషన్ అడుగుతున్నాం అధ్యక్ష.
గత పన్నెండు నెలల నుంచి గౌరవ వేతనాలు లేవు. ఆ విషయాన్ని మేము ప్రశ్నిస్తున్నాము. ఈరోజు కలర్లు కలర్లు లైట్లు వేయడానికే ప్రిఫరెన్స్ ఇస్తున్న ఈ కమిషనరు కబరస్థాన్ కొట్టాల నుంచి ఎంపీ చర్చ్ వరకు ఆ రోడ్డు దీన స్థితిలో ఉందని గత సంవత్సరం నుంచి మేము వేడుకుంటున్నాము. అది మాకు సంబంధం కాదు, ఆర్ఎన్బికి సంబంధం రోడ్ అని వేయవయ్యా అంటే ఈయన సోమప్ప సర్కిల్లో వేసిన రోడ్ల మీద వేస్తున్నాడే తప్ప కలర్లకి లైట్ల కలర్లు చుట్టే దాంట్లో ఉన్న ప్రాధాన్యత ఈరోజు ముప్పై రెండో వార్డులో ఒక ట్యాంకును ధ్వంసం చేసినారు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్న ట్యాంకును ధ్వంసం చేస్తే కూడా నీకే ఆ కాలనీ వాసులు వచ్చి నేను ప్రశ్నిస్తే కూడా ఇరవై రోజులు అవుతుంది, ఇంతవరకు అక్కడ ట్యాంక్ కట్టిన బాపత్తాలు లేవు. ఈ కమిషనర్ ఎంతవరకు ఉన్నా షో పుటప్ చేస్తున్నాడే తప్ప అభివృద్ధి గురించి అస్సలు ఆలోచించడం లేదు. అలాంటి కమిషనర్లకి కమిషనరు, వైస్ చైర్మన్ వీళ్ళంతా కుమ్మక్కయి అట్లు రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఇష్టానుసారంగా దండుకుంటున్నారు. ఇవన్నీ మేము ప్రశ్నిస్తామని చెప్పేసి దాన్ని మాట్లాడకుండా ఈరోజు వైస్ చైర్మన్ అడ్డుకోవడం జరిగింది.